Hi friends, welcome to Orey Macha YouTube channel. Two thousand twenty ఫైవ్లో టీమిండియాకు Champions Trophy, Asian Cup, England పర్యటనతో పాటు అసలు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మా టీమిండియా యొక్క పూర్తి షెడ్యూల్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, దాని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీకు వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి ఈ ఇయర్ ఎండింగ్లో ఆస్ట్రేలియా పర్యటనలు అయితే ఉందని చెప్పుకోవచ్చు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఇప్పటికే నాలుగు మ్యాచ్లు అయితే కంప్లీట్ కావడం జరిగినాయి, ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో. అయితే కొత్త సంవత్సరంలో వచ్చేసరికి ఆస్ట్రేలియాతోని తొలి టెస్టుతోనైతే కొత్త ఇయర్ అయితే ప్రారంభించబోతుంది. కొత్త ఇయర్లో వచ్చేసరికి మన టీమిండియా మొట్టమొదటి మ్యాచ్ ఆస్ట్రేలియాతోని సిడ్నీ వేదికగా తొలి టెస్ట్ అయితే ఆడనుంది. దీంతో పాటు చాలా సిరీస్లు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి టీమిండియా పూర్తి షెడ్యూల్ చాలా బిజీ బిజీగా ఉంది. Champions Trophy, అదేవిధంగా ఏషియన్ కప్, ఇంగ్లాండ్ పర్యటన, అదేవిధంగా బంగ్లాదేశ్తో టీ ట్వంటీ సిరీస్తో పాటు ఓడిఐ సిరీస్ వంటి ఫుల్ షెడ్యూల్ అయితే ఉంది. ఆ షెడ్యూల్ గురించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా వచ్చేసరికి ఆస్ట్రేలియాతోనే టెస్ట్ సిరీస్ కంప్లీట్ అయిన వెంటనే మన టీమిండియాకి వచ్చేసరికి జనవరి నుంచి ఫిబ్రవరి వరకు మాత్రమైతే ఇంగ్లాండ్తో మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్తో పాటు ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ అయితే ఆడనుంది. టీ ట్వంటీ సిరీస్ వచ్చేసరికి మొదటగా జనవరి ఇరవై రెండు నుంచి ఫిబ్రవరి రెండు వరకు ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ అయితే ఉంటుంది. అయితే టీ ట్వంటీ సిరీస్ ముగిసిన వెంటనే ఇంగ్లాండ్ తోటి ఓడిఐ సిరీస్ ఫిబ్రవరి ఆరు నుంచి ఫిబ్రవరి పన్నెండు వరకు అయితే జరుగుతుంది. ఈ ఇంగ్లాండ్తో T twenty series, O D I series ముగిసిన వెంటనే మన టీమిండియాకి వచ్చేసరికి champion trophy two thousand twenty five అయితే జరగనుంది. ఛాంపియన్ ట్రోఫీలో చూసుకుంటే టీమిండియా మొట్టమొదటి మ్యాచ్ ఫిబ్రవరి ఇరవైన ఇంగ్లా ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్తో దుబాయ్ వేదిక తొలి మ్యాచ్. ఫిబ్రవరి ఇరవై మూడున Bharat versus Pakistan second match. మార్చి రెండున భారత్ వర్సెస్ న్యూజిలాండ్ మూడో మ్యాచ్ అయితే ఆడనుంది ఛాంపియన్ ట్రోఫీలో. ఛాంపియన్ ట్రోఫీలో గ్రూప్ దశ మ్యాచ్లు ముగిసిన వెంటనే సెమీఫైనల్ మ్యాచ్, ఫైనల్ మ్యాచ్లు ఉంటాయి. ఈ ఛాంపియన్ ట్రోఫీ టోటల్గా కంప్లీట్ అయిపోయిన వెంటనే మన టీమిండియాకి వచ్చేసరికి Indian Premier League season eighteen అయితే ప్రారంభమవుతుంది. I P L two thousand twenty five వచ్చేసరికి మార్చి ఫోర్టీన్త్ నుంచి ప్రారంభమై మే ట్వంటీ ఫిఫ్త్ వరకు అయితే జరుగుతుంది. I P L two thousand twenty five వచ్చేసరికి దాదాపు నలభై ఎనిమిది నుంచి యాభై రోజుల పాటు అయితే ఐపీఎల్ అయితే నడుస్తూనే ఉంటుంది. అది ఐపీఎల్ ముగిసిన వెంటనే మన టీమిండియాకి వచ్చేసరికి మన ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ మధ్య ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే టీమిండియా ఆడనుంది. ఇది ఇంగ్లాండ్ పర్యటనలో అయితే జరగనుంది. ఈ సిరీస్ వచ్చేసరికి జూన్ ట్వంటీ నుంచి ఆగస్టు ఫోర్త్ వరకు అయితే ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే ఆడనుంది. ఈ షెడ్యూల్ ప్రకారం చూసుకుంటే దాదాపు నెల రోజుల పైగానే ఇంగ్లాండ్లో పర్యటించనుంది మన టీమిండియా మాత్రమైతే. ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ ముగిసిన వెంటనే బంగ్లాదేశ్ తోటి ఆగస్టులో మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్తో పాటు మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ అయితే ఉండనుంది. అదేవిధంగా అది ముగిసిన వెంటనే అక్టోబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి వెస్టిండీస్తో రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే జరగనుంది. అది ముగిసిన వెంటనే మన టీమిండియాకి వచ్చేసరికి అక్టోబర్లో Asia Cup two thousand twenty five అయితే జరగనుంది. ఏషియా కప్ ఈసారి టీ ట్వంటీ ఫార్మాట్లో జరగనున్నట్టు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. కాకపోతే దాని గురించి పూర్తి షెడ్యూల్ అయితే రాలేదు. కాకపోతే డేట్స్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది అక్టోబర్లో జరగబోతున్నట్లు. అయితే అది ముగిసిన వెంటనే అక్టోబర్ నవంబర్లో వచ్చేసరికి ఆస్ట్రేలియా తోటి మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్తో పాటు ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ అయితే జరగనుంది. ఓవరాల్గా మన team India schedule two thousand twenty ఫైవ్లో వచ్చేసరికి ఫుల్ అంటే ఫుల్ షెడ్యూల్ అయితే ఫుల్ బిజీగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ షెడ్యూల్ ప్రకారం చూసుకుంటే సంవత్సరం పొడుగుతా మన టీమిండియా అయితే మ్యాచ్లు అయితే కంటిన్యూస్గా అయితే ఆడుతూనే ఉంది. ఐసీసీ టోర్నీలతో పాటు ఏషియన్ ట్రోఫీతో పాటు సిరీ టెస్ట్ సిరీస్లు, టీ ట్వంటీ సిరీస్లు, ఓడిఐ సిరీస్లు అయితే తోనైతే టీమిండియా అయితే ఫుల్ అంటే ఫుల్ బిజీగా ఉండబోతుంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మాత్రం అయితే. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చేసరికి టీమిండియా టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలవడం ఒక సంతోషకరమైన వార్త అని చెప్పుకోవచ్చు. మరి చూడాలి, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో టీమిండియాకు ఐసీసీ టోర్నీలో మరి కప్పు గెలుస్తుందా లేదా అనేది అయితే చూడాలి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అయితే ఒడిదుడుకులు అయితే ఎదుర్కోవడం జరిగింది. కొంచెం మంచి ఫలితాలే ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇయర్ ఎండింగ్కి వచ్చేసరికి మన టీమిండియాకి అయితే బ్యాడ్ లక్కే నడుస్తుందని చెప్పుకోవచ్చు. అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి ఇయర్ స్టార్టింగ్తో మన గుడ్ టీమిండియా భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, లాస్లతో పోతుందా లేకపోతే విన్ విన్నింగ్లతో పోతుందా అనేది అయితే చూడాలి. మరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో టీమిండియాకి ఎలా కలిసి వస్తుందని అయితే రాబోయే వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.